వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం హెలికాప్టర్ ల్యాండ్ అవుతున్నటువంటి విజువల్స్ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
ప్రస్తుతం కుప్పానికి చేరుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా కని విని ఎరుగని రీతిలో ఒక పండగ వాతావరణంలో కుప్పంలో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి సభ జరగబోతోంది.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
మూడో విడత ఏదైతే చేయూత పథకం ద్వారా ప్రజలకు బటన్ నొక్కి ఈ యొక్క నిధులు ఏదైతే మూడో విడతకు సంబంధించినటువంటి నగదు ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమంలో భాగస్వామ్యం కాబోతున్నారు. పెద్ద ఎత్తున ఆయన చూసేందుకు కుప్పం, చిత్తూరు జిల్లా వాసులు, ఇటు తిరుపతి జిల్లా నుంచి పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా తరలి వచ్చారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విపక్ష నేత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గానికి చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలుకుతున్నటువంటి ప్రజల్ని మనం చూడొచ్చు. మార్పు అనేది కుప్పం నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా జరుగుతుందన్నటువంటి ఆశాభావాన్ని ప్రాంత ప్రజలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే.
సుమారు 1,00,000 మందికి పైగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడం బట్టి చూస్తూ ఉంటుంటే వచ్చే ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో మార్పు ఖాయం అనేది తెలుస్తోంది.
ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
కుప్పం నియోజకవర్గంలో ప్రత్యేకించి గతం నుంచి 33 ఏళ్ల పాటు ప్రాతినిధ్యం వహించినటువంటి చంద్రబాబు నాయుడు చేయని అభివృద్ధి 3 సంవత్సరాల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారు.
జై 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 జగనంటూ సై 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 నీ సాగే లేనంటూ.
కుప్పం శంకుస్థాపన చేశారు. కుప్పాన్ని ఒక రెవెన్యూ డివిజన్, 4 మండలాలు ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గాన్ని ఒక రెవెన్యూ డివిజన్ చేశారు.
జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రధానంగా కుప్పం ప్రాంత అభివృద్ధికి సంబంధించి చూస్తే 1.10 అభివృద్ధికి సంబంధించినంత వరకు 66 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం తెలుస్తోంది. తారతమ్యాలు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను తీర్చుకున్న ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారంటానికి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలే నిదర్శనంగా నిలిచిపోతాయి.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా.
దానికి అనుగుణంగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితే కావచ్చు, సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, ఇటు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టినటువంటి కుప్పం ప్రజల సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పానికి చేరుకోవడం జరిగింది.
రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
మరికొద్ది నిమిషాల్లోనే ఈ యొక్క హెలీప్యాడ్ నుంచి సభా ప్రాంగణానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కుప్పం ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం వద్ద ఉన్నటువంటి అగ్నిఘాట్ వద్ద ఈ యొక్క సభా ప్రాంగణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రాబోతున్నారు.
పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ప్రస్తుతం మనం చూస్తున్నాం హెలీప్యాడ్ పైన చేరుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు చిత్తూరు జిల్లా నాయకులు, ప్రత్యేకించి వైఎస్ఆర్ ఎమ్మెల్సీ భరత్, మిగిలినటువంటి ఇతర నాయకులందరూ కూడా చేరుకున్నారు.
జై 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 జగనంటూ సై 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 నీ సాగే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే
రాజకీయ నేతలు, వీళ్ళందరికీ కూడా యొక్క హెలీప్యాడ్ వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్నటువంటి కుప్పం హెలిప్యాడ్ వద్దకు నాయకులంతా కూడా, ప్రభుత్వ టీడీపీ నాయకులంతా కూడా వెళ్తూ ఉన్నారు.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ప్రస్తుతం ఉన్న ప్రాంగణం నుంచి పాతపేటలో ఉన్నటువంటి హెలిప్యాడ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సభా ప్రాంగణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అడుగడుగునా కూడా బ్రహ్మరథం పడుతూ ఘనస్వాగతం పలుకుతూ కుప్పం అభివృద్ధికి 66 కోట్ల రూపాయలు సంబంధించి నిధులు కేటాయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు అడుగడుగునా కూడా కుప్పం ప్రజలు రుణం తీర్చుకుంటామని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దానికి అనుగుణంగానే కుప్పం నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఒకవైపే చూస్తున్నారు. ఈసారి అభివృద్ధి
Please subscribe Dot News.